ఉందంటే ఇలాంటివన్నీ జరిగిన తర్వాత ఇవి పోతాయి, అప్పుడు ఏమీ లేదు, ఇంకా దేవుడు లేడు, ఎవడు లేడు, హాయిగా అంతా వైరస్ అంతా పోయింది, హాయిగా బ్రతకొచ్చు అనుకుంటున్నారు కదా. <laughs> అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు.
వారికి ఆకస్మికంగా నాశనం తటస్థించును, వారెంత మాత్రమును తప్పించుకొనలేరు.
<laughs> తప్పించుకోలేవు. వైరస్ నుండైనా తప్పించుకోవచ్చేమో కానీ యేసు నుండి నువ్వు తప్పించుకోలేవు. వైరస్ నుండి, తెగులు నుండి తప్పించుకోవచ్చేమో కానీ దేవుడి నుండి ఎవడు తప్పించుకోలేడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము
10వ అధ్యాయం 31వ వచనం.
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31 చూడండి ఎలా ఉందో, ఎంత మంచి మాట.
జీవము గల దేవుని చేతిలో పడుట
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం.
భయంకరము.